హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ కృష్ణవేణి మార్కెట్లో ఉన్న రమ్య శారీస్కి. Shop number fifty seven fifty eight అండి. అడ్రస్ మీరు చాలా ఈజీగా వచ్చేయచ్చు. మన విజయవాడలో వస్త్రలత ఉంది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. పంజా సెంటర్ అంటారు. కృష్ణవేణి మార్కెట్ ఎక్కడ అని అడిగితే ఎవరైనా కూడా చెప్తారు, ఈజీగా వచ్చేయచ్చు మీరు. ఈరోజు ఇక్కడ నుంచి మంచి ఎక్స్క్లూజివ్ sarees కలెక్షన్ అయితే షేర్ చేశామండి. కంప్లీట్ హోల్సేల్ షాపు. మీకు సేల్స్కి కావాలన్నా, పెట్టుబడికి కావాలన్నా, అలాగే సింగిల్ శారీ కూడా ఇస్తారండి. కొరియర్ సర్వీస్ కూడా ఉంది, యూస్ చేసుకోండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, I'm from I'm Hanumantharao from Ramya sarees అండి. మాది మాది విజయవాడ కృష్ణ పంజా centre, Krishnaveni cloth market, shop number fifty seven fifty eight నుంచి మాట్లాడుతున్నామండి. మా దగ్గర ఇది మేము ఈ ఫరం పెట్టి దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అయిందండి. కానీ ప్రత్యేకంగా ఇది ఈ కృష్ణవేణి మార్కెట్ అని చెప్పి మేము ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలుగా మేము ఓపెన్ అయిందండి. ఇందులో మేము ఫరం పెట్టి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు మేము ఇందుకు ఇక్కడ ఎక్స్క్లూజివ్గా మహిళలకి ఎంతో ఆహ్లాదకరమైన డిజైన్స్, అన్ని రకాల బ్రైడల్ sarees, fancy sarees అన్నీ ఈరోజు ట్రెడిషనల్గా ఉండేట్టుగా అన్ని రకాలుగా మేము మీకు అందజే అందజేస్తున్నామండి. మొన్నటి వరకు అంతా ఎప్పుడు హోల్సేల్గా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళం. ఇప్పుడు మేము ఇట్లాగా చూసుకుంటూ ఈరోజు మేము మేము కూడా ఈ మార్కెట్ ఉంది అని తెలియడం కోసం మేము కూడా మార్కెట్కి ఇది అయ్యామండి. ఇప్పుడు మా దగ్గర వచ్చేటప్పటికి మూడు వందల యాభై రూపాయల దగ్గర నుంచి ఎక్స్క్లూజివ్గా sarees మా దగ్గర స్టార్ట్ అవుతాయండి. మా దగ్గర ఇవన్నీ ఏ అయినా సరే సిక్స్ థర్టీ కటింగ్ వస్తాయండి. మార్కెట్ అందరూ తక్కువగా అందరూ సిక్స్ మీటర్స్ ఇస్తారు, కానీ మేము సిక్స్ థర్టీ కటింగ్తో ఇస్తున్నామండి. ఇవన్నీ దాజర్ షిఫాన్స్ అండి. ఇవంతా ఇప్పుడు రోజువారీ డైలీ యూజ్ అండి.
ఓకే. హ్మ్.
ఇందులో ఇవన్నీ మేము బాంబే డైయింగ్, కివి, స్వస్తిక్ అలాంటి మెయిన్ మెయిన్ కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ ఇవనండి. చూసుకోండి, ఇవన్నీ ఇట్లా ఉంటాయండి.
హ్మ్.
మేము ఏర్పాటు చేసే
వీటిలో క్రేపు, జార్జెట్ అన్నీ ఉన్నాయా సార్?
క్రేపులు ఉంటాయి, జార్జెట్స్, మీకు మళ్ళీ షిఫాన్స్, లేజర్లు, మీకు అన్ని రకాలు ఉన్నాయండి.
ఇవి ఎంత పడుతున్నాయి సార్ ప్రైస్?
ఇందులో ఇప్పుడు ఇవి వచ్చేప్పుడు మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ అండి.
హ్మ్.
ఇది వచ్చి నాలుగు వందలు అండి. ఇవి వచ్చేటప్పటికి ఐదు వందల యాభై, ఆరు వందలు ఉంటాయండి.
ఓకే.
మేము దీంట్లో
మీకు చక్కగా బల్క్ కావాలన్నా సేల్స్ చేసుకునే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళొచ్చండి. లేదు అంటే సింగిల్ శారీ కూడా మీకు ఇస్తారు. రీటైల్ కూడా ఉంది. మీరు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. రాలేకపోతే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది, యూస్ చేసుకోండి. ఇప్పుడే కలెక్షన్ సార్?
ఇప్పుడు వచ్చేప్పుడు fancy sarees అండి.
హ్మ్.
ఇందులోనే చందేరి ఉంటాయండి, సాఫ్ట్ సిల్క్ ఉంటాయండి, కోరా ఉంటాయి అన్ని రకాల.
ఓకే.
చందేరిదండి.
వావ్!
సు సుమిత్ర అని కొత్తగా వస్తుందండి.
బావుందండి.
ఈ డిజిటల్ చందేరి చాలా క్లాస్గా ఉంటుందండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మేము మ్యాక్సిమం ఇవన్నీ highest six fifty or seven hundred ఉంటుందండి చందేరి ఐటమ్.
ఓకే. హ్మ్.
ఇది కాదండి, ఇంకా కాదు మాకు ఇంకా డిఫరెంట్గా ఉండాలని ఇప్పుడు ఇది ఒకటి వస్తుందండి. రా సిల్క్ జూట్ అంటారండి.
హ్మ్.
యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు మన మార్కెట్లోకి వచ్చి కోకోనట్ sarees అని అవన్నీ కానీ రకరకాల పేర్లతో పెడుతున్నారండి.
దీనికైతే కంచి బోర్డర్ వచ్చింది.
ఇది
ఇదేమో డిజైన్‌తో వచ్చిందండి.
ఇది వచ్చి లేళ్ళు వస్తుందండి, చాలా బాగుంటుంది.
బావుంది. హ్మ్.
బుట్ట వచ్చి డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ అండి స్ట్రైప్, హ్యాండ్స్కి కూడా కూడా మీకు లేళ్ళు అవన్నీ వస్తాయండి.
ఓకే. అవును. పల్లు సార్?
దీంట్లో కూడా పళ్ళు కూడా ఇది షీట్ పళ్ళు కాంట్రాస్ట్.
ఓకే. కాంట్రాస్ట్‌లోనే పల్లు బ్లౌజ్ వచ్చేసింది. బావుంది.
ఈ కుచ్చులు వస్తాయి, అంత గ్రాండ్ గ్రాండ్గా ఉంటుంది, మన హెవీగా కనబడుద్ది.
అవును. హ్మ్. ఇది బోర్డర్ కాన్సెప్ట్. ఇది బోర్డర్‌లెస్ అండి. బావుంది. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్.
అవునండి. కాదండి, ఇందుట్లోనే ఇంకా డిఫరెంట్గా ఉంటుందండి.
హ్మ్.
ఇది ఒకటండి.
ఓకే.
ఇందుట్లో కలర్
అందులో కలర్ ఆప్షన్.
ప్రతి దాంట్లో కూడా three or four colours minimum ఉంటాయండి.
హ్మ్.
ఇది ఒకటండి. ఇప్పుడు బాందిని బాగా ఫ్యాషన్ కదండి అందరికీ. ఇప్పుడు మనకి మన మార్కెట్లో కూడా అందరూ ఏ ఫంక్షన్ వచ్చినా, అది హెల్దీ ఫంక్షన్ అయితే వచ్చినా బాందిని బాందిని అడుగుతున్నారండి.
అవును. హ్మ్. అవును.
బాందినిలో కూడా ఇందుట్లో అయితే ఏ ఏ ten or seven colour seven or eight colours వస్తాయండి.
హ్మ్.
ఇదిగోండి ఇందులో కూడా కాంట్రా ఇది ఇది వచ్చి పళ్ళు చెట్టు పళ్ళు అండి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి ఇందులో డిజైన్స్ ఇంకో ఇంకో డిజైన్ కూడా ఉందండి.
హ్మ్.
డిఫరెంట్గా ఉండాలి అని ఈ ఇప్పుడు వచ్చే ఇక్కత్ స్టైల్ వస్తుంది కదండి, కలంకారీ, ఇక్కత్ కలంకారీ అంటారండి దీన్ని.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేటప్పటికి శారీ అంతా ఏమో గ్రీనిష్ వస్తుందండి.
హ్మ్.
పళ్ళు వచ్చేటప్పుడు కలంకారీ అండి పళ్ళు,
వావ్! సూపర్ అసలు. పల్లు బావుందండి.
ప్లస్ బ్లౌజ్ కూడా దీనికి కలంకారీ బ్లౌజ్ అండి.
రిచ్‌గా ఇచ్చారు. హ్మ్. కాంట్రాస్ట్‌లోనే పల్లు బ్లౌజెస్ అయితే వచ్చాయి.
అవునండి, ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి, ఇది శారీ అండి.
వావ్! హ్మ్.
అండి
హ్మ్. ఇవన్నీ మనకి ప్రైజెస్ ఎలా వస్తాయి సార్?
ఈ ఇవన్నీ వచ్చేటప్పటికండి మనకి మ్యాక్సిమం ఇప్పుడు మీకు చూపిస్తుంది పన్నెండు వందల నుంచి పదహారు వందల లోపు వస్తాయండి.
ఓకే.
అండి ఇవన్నీ పన్నెండు వందల నుంచి పదహారు వందల లోపు వస్తాయండి.
ఓకే. అన్నీ కూడా హోల్‌సేల్ ప్రైజెస్.
అవునండి.
ఓకే.
దీంట్లోనే ఇంకో రకం ఉందండి.
హ్మ్.
ఇది వచ్చే ఇది ఒకటి వస్తుందండి, ప్యూర్ రా సిల్క్ అండి.
హ్మ్.
ఇది దీని మీదకి వచ్చేప్పుడు తస్సర్ రా సిల్క్ అంటారు.
Okay.
Grey material soft finish వస్తుంది.
హ్మ్.
ఇది ఓన్లీ ఫర్ డిజిటల్ అండి.
ఓకే.
ఫోటో ప్రింట్ అని ఇవన్నీ అంటున్నారు కదండి, ఇది అట్లా వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి ఇది కూడా ఇది మన ప్రతి ఒక్కళ్ళు అన్నారు. ఇది ఇక్కత్తిలో మనకి మన పోచంపల్లి ఉంటుంది కదండి, వాళ్ళే తయారీ అండి. ఇది చాలా బాగుంటుంది, లైట్ వెయిట్.
హ్మ్.
ఇది అంతా ఎక్స్పోర్ట్ మెటీరియల్ మీద చేస్తారండి.
విత్ కంచి బోర్డర్.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. పౌటంజ్ అండి, శారీ అండి,
హ్మ్. ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే. ఇదెంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా ట్రెడిషనల్గా ఉంటుంది. ఇదన్నీ టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ వరకు వస్తాయండి.
ఓకే.
ఇందులో కూడా టూ are three colours ఎక్కువ ఉంటాయండి.
హ్మ్.
దీంట్లో కూడా అంతా హ్యాండ్ ప్రింట్ ఇయ్యనండి, డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే. మీకేదైనా నచ్చితే స్క్రీన్‌షాట్ తీసుకొచ్చుకోండి.
అవునండి.
వచ్చినప్పుడు కలర్స్ చూసుకొనైనా బై చేసుకోవచ్చు.
ఇది ఒక్కసారి ఇందులో రీవింగ్ ఉంది చూడండి.
ఒకవేళ లాంగ్ డిస్టెన్స్‌లో ఉండి మీకు కొరియర్ ఆప్షన్ కావాలి అంటే మీకు ఫోటోస్ అని అడిగినా కూడా సెండ్ చేస్తారు కలర్స్.
ఇప్పుడు మా దగ్గర ఇది ఏంటంటే కొరియర్ కూడా ఆప్షన్ ఇస్తామండి ప్రతి ఒక్కళ్ళకి కూడా.
ఓకే.
ఇదిగోండి ఇందులోనే ఇంకోటి అండి.
హ్మ్.
ఇప్పుడు ఇదేమో ఫుల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ ప్రింట్ ఇది. ఇదిగోండి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ బ్యాక్ సైడ్ వచ్చింది, సారీ రైట్ సైడ్.
హ్మ్.
ఇది బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇది పళ్ళు.
శారీ అండి ఇట్లా వస్తుంది.
పళ్ళు ఇది.
పళ్ళు ఇది షార్ట్ పళ్ళు అండి, అంతే.
హ్మ్. షార్ట్ పళ్ళు శారీ అన్
ఈ షార్ట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇది వస్తుంది.
Okay.
Sari colour is the blue, body అంతా ఇట్లా ఉంటుందండి.
హ్మ్. ఓకే. ఇవి ఎలా పడుతున్నాయి ప్రైస్?
ఇవన్నీ టూ ఫైవ్ నుంచి త్రీ ఫైవ్ వస్తాయండి.
ఓకే అండి.
ఇది మధురిమ హ్యాండ్లూమ్ అంటారండి.
ఓకే.
ఇది ఒకటి చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇది హ్యాండ్లూమ్ అండి మొత్తం. ఇది వచ్చేటప్పుడు మనం యాక్చువల్గా అయితే ఇది ఓన్లీ ఖాదీ వాళ్ళు ఇస్తారండి.
ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడు ఏంటంటే మన ఇది అయిన తర్వాత ఇప్పుడు దీని ప్రోడక్ట్ మొత్తం ఇది వస్తుందండి. ఇది పౌటంచ్ అండి.
వావ్! హ్మ్. చక్కగా parrot design వచ్చింది.
This is the one sari.
హ్మ్. బోర్డర్‌కి కూడా మనకి ప్యారెట్స్, పీకాక్స్ వచ్చాయి.
బ్లౌజ్ కూడా ఇది బుట్ట వస్తుందండి.
ఓకే. సెల్ఫ్ మ్యాచింగ్స్ వస్తుందండి. బావుంది.
కాదండి, బ్లౌజ్ ఇది టిష్యూ బ్లౌజ్ అండి దీనికి ఇచ్చేది.
ఓకే.
బ్లౌజ్ టిష్యూ వస్తుంది. హ్యాండ్స్కి కూడా ఈ వర్క్ ఇస్తాడండి.
హ్యాండ్స్‌కి బోర్డర్. హ్మ్.
బార్డర్ కూడా మనకి ప్రతిదీ చీర బార్డర్ ఎట్లా ఉందో హ్యాండ్స్కి కూడా అలా వస్తుందండి.
అవును. Peacock and parrot.
చాలా క్లాస్గా ఉంటుంది.
హ్మ్.
దీంట్లో కూడా సిక్స్ are seven colours వస్తాయండి.
ఓకే.
మీకు ఎప్పుడు ఏది కావాలన్నా మీరు అడగండి, మా ఫోన్ నెంబర్ ఇస్తానండి.
హ్మ్.
మీరు అది మీకు చెప్పంటే వాట్సాప్లో మీరు ఎన్ని అడిగితే నేను అది మీకు ప్రతిదీ మీకు కలర్స్ పెట్టి మీకు అన్నీ మీకు పోస్టల్ మీకు మేము పార్సిల్ చేయమన్నా చేస్తాం.
ఓకే. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వటానికి ట్రై చేయండి.
మెయిన్ హోల్సేల్ అండి ఇది మాది. మీకు ఎన్ని రకాలుగా మీకు క్వాలిటీస్ కానీ ఏదైనా మాది. ఇదిగోండి ఇందుట్లోనే ఇంకా ఆప్షన్ అండి. ఇది ఒకటి ముక్తాలి ఆర్ట్ అని చెప్పి కొత్తగా వస్తుందండి.
హ్మ్.
పైన బెనారస్ లాగా మనకు వచ్చేటప్పుడు డిజైన్ వస్తుందండి.
ఓకే.
కింద అంతే కలంకారీ వస్తుందండి, డిజిటల్ కలంకారీ.
హ్మ్.
ఇది కూడా కింద బార్డర్ జరీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి శారీ.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
ఇదంతా జైపూర్ ఐటమ్ అండి, చాలా క్లాస్ పౌటంచ్ అండి.
వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు విజిట్ అయితే మంచిగా కలెక్షన్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు అండి. కాంట్రాస్ట్లో వచ్చేసింది మనకి. బ్లౌజ్ కూడా చూడండి మనకి కాంట్రాస్ట్లో
ఇదిగోండి బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్.
వీవింగ్తో వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు పింక్ అండ్ బ్లూ కలర్లో బార్డర్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా.
ఈ ఇప్పుడు మీకు ఇచ్చే కలెక్షన్ అన్ని ఇవన్నీ ఏంటంటే మే మ్యాగ్ ఇది హోమ్లీ వాష్ మళ్ళీ ఇందుట్లో మీకు నేను ఇప్పుడు చూపించేదంతా హోమ్లీ వాష్ అండి.
హుహు.
దీంట్లో కూడా టూ are three designs వస్తాయండి. ఇది బాడీ డిజైన్ ఇది ఒక్కటి ఒక్కో రకంగా ఉంటుంది.
ఓకే.
అమ్మ చెక్స్ ఒకటి ఇవ్వము పైన. దీంట్లో కూడా ఇది ఒక కలరే.
ఓకే.
ఇది ఓన్లీ సెల్ఫ్తో ఉంటుందండి, ఇట్లా వస్తుందండి.
హ్మ్. ఓకే.
దీని బ్లౌజ్ వచ్చి బాడీ ప్రింట్ ఇదిగోండి ఇట్లా వస్తుంది.
చెక్స్ మీద డిజిటల్ ప్రింట్ అండి. బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ వచ్చి సన్న ప్రింట్ వస్తుంది.
హ్మ్.
ఇవి ఎంత పడుతున్నాయి సార్ sarees ప్రైస్?
ఇదిగోండి ఇందులో ఇది ఒకటండి. ఈ ప్రైస్ కూడా ఇవన్నీ ఏంటంటే లెవెన్ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి థర్టీన్ ఫిఫ్టీ వరకు వస్తుంది.
ఓకే.
ఇది అన్నీ హోమ్లీ వాష్ అండి. ఇప్పుడు ఇది మీరు వాషింగ్ మిషన్లోనే వేసుకోవచ్చు, ప్లస్ మామూలుగా మీరు మార్నింగ్ హ్యాండ్ వాష్ చేసుకున్నా బాగుంది.
హ్మ్. హ్యాండ్ వాష్ అయినా కూడా చేస్తాం.
హ్యాండ్ వాష్ చేసుకున్నా ఇంకా బెటర్ నేను అడిగితే.
ఓకే. అవును.
ఈరోజు ఇదిగోండి ఇందులో ఇదో డిజిటల్ ప్రింట్,
హ్మ్. వావ్! భలే ఉందండి అసలు.
ఇది వచ్చి క్రష్ వస్తుందండి.
డిఫరెంట్ ప్యాటర్న్.
ఈ డిజిటల్ ప్రింట్ వస్తే బాడీ క్రష్ వస్తుంది, మీకేమవుదు, ఎట్లా వాష్ చేసుకునే ఉంటా.
ఒకసారి ఓపెన్ చేయండి Sir sari.
ఈయనండి పౌటంచు
ఓకే.
బ్లౌజ్, శారీ మొత్తం ప్రింట్.
హ్మ్. ఓకే. ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇవి కూడా అంతేనండి, ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీ దగ్గర నుంచి థర్టీన్ ఫిఫ్టీ వరకేనండి
ఓకే. చాలా బావుందండి ఇదైతే.
హయ్యెస్ట్.
జార్జెట్.
ఇది కూడా వస్తుందండి.
హ్మ్.
ఇది కూడా రిచ్ పళ్ళు వస్తుందండి మా దగ్గర.
హ్మ్. ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయండి sarees.
ఇది బుట్ట వస్తాయి, బ్లౌజ్ అంతా జాకాడ్ వస్తుందండి.
హ్మ్. పళ్ళులాగే బ్లౌజ్ కూడా ఉంటుంది.
పళ్ళు ఎలా ఉంటుందో జాకా బ్లౌజ్ అట్లనే ఉంటుంది.
హ్మ్. బావుంది.
ఫుల్ బ్లౌజ్ వస్తుందండి.
మంచి వైలెట్ కలర్ అండి మనకి శారీ అయితే విత్ టాజిల్స్ కూడా వస్తాయి.
ఇది కూడా మనకి ఇందులో కూడా ఫైవ్ are six colours వస్తాయండి.
హ్మ్.
ఇది కూడా మనకి వచ్చేటప్పటికి పదమూడు వందల నుంచి పదిహేను వందల వరకు వస్తుంది. Budget Budget కూడా మీ అందరికీ రీజన్గా ఉండేటట్టుగానే ఉంటుందండి.
okay.
మన క్వాలిటీస్ అన్నీ కూడా డైరెక్ట్ మీకు జైపూర్ ఇటు నుంచే వస్తాయి తప్ప ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్ రావు, మన ఇంకెక్కడికి కాదండి.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ నెంబర్ వన్ అండి. ఇది కూడా హ్యాండ్ హోమ్లీ వాషింగ్ అండి.
ఓకే. హ్మ్.
ఇది ఒమేగా సిల్క్ అని చెప్పి, ఇది ఒమేగా సిల్క్ అని క్రష్ అని కొత్తగా వస్తుందండి. ఇది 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 బనానా సిల్క్ అంటారు లెక్క అయితే, కానీ ఇది వచ్చేటప్పుడు దీంట్లో కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది పౌటెంచ్ అండి, శారీ అండి, క్రష్ అండి వచ్చి
హ్మ్. ఓకే. మంచిగా వేర్ చేసినా కూడా డీసెంట్ లుక్ వస్తుందండి శారీ అయితే డిఫరెంట్‌గా ఉంది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి,
హ్మ్. Contrast plain.
Contrast blouse అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది,
Sari all over ఇలా ఉంటుంది. ఓకే.
సన్న ప్రింట్. ఇది షోల్డర్
హ్మ్. ఇవి ఎట్లా అండి ప్రైస్?
ఇది కూడా మనకు వచ్చేప్పుడు పన్నెండు వందల నుంచి పదిహేను వందల లోపు.
ఓకే.
ఇది కూడా హోమ్లీ వాషింగ్ అండి.
ఓకే.
మీరారే అంటారండి. ఇది ఓన్లీ ఫర్ వైట్ అండి వచ్చేది.
ఓకే.
ఇది ప్యూర్ లెనిన్ లాగా ఉంటుందండి. ఇది ఒరిజినల్ కా ఇదండి కోకోనట్ ఫ్యాబ్రిక్ అండి.
ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. వావ్! పళ్ళు అయితే సూపర్ వచ్చిందసలు.
ఇప్పుడు నిన్నటి వరకు కార్తీక మాసం మ్యారేజెస్ ఉన్నాయండి, రేపు క్రిస్మస్కి అండి.
హ్మ్. అవును.
ఇట్లాగా వైట్ అందరికి బాగా ఇదిగా ఉంటుందండి.
అవును.
ఇది వచ్చేటప్పటికి అవునండి,
క్రిస్మస్‌కైనా తీసుకోవచ్చు. మామూలుగా అందరూ టెంపుల్స్‌కి కానీ, పూజలకు గాని వైట్ చక్కగా ప్రిఫర్ చేస్తున్నారండి ట్రెడిషనల్‌గా.
ఇదిగోండి కిందంతా ఆల్ ఓవర్ ఉందండి, బాడీ ప్లెయిన్ వస్తుందండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. హ్మ్.
ఇది వచ్చి బ్లౌజ్ పౌటెన్స్ అండి.
ఈ ఫ్యాబ్రిక్ ఏంటి సార్?
దీని బ్లౌజ్ కూడా వచ్చి ప్రింట్ వస్తుందండి.
ఓకే. బ్లౌజ్ ఇలా వచ్చేసింది.
Blouse fabric is the linen అండి.
Fabric? ఓకే.
అసలు మీరా అంటారండి కాటన్ పేరు నేను.
అవును. చక్కగా
అండ్ మే ఇది కాటన్ కాదండి, మన పొందు పొందూరు కత్తెరలు చేసేదండి ఇది.
అవును. లెనిన్ ఇప్పుడు బాగా trending లో ఉందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి.
ఇది చాలా బాగుంటుంది, లెనిన్ స్టైల్లో ఇస్తాడు ఫ్యాబ్రికేషన్.
ఇవి ఎట్లా సార్ ప్రైస్?
ఇది వచ్చేటప్పటికి సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి.
ఓకే.
సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ బిలో ఉంటుందండి.
చక్కగా జాబ్ చేసే వాళ్ళకి కూడా బావుంటాయండి.
ఒక్కో ప్రింట్ని బట్టి ఒక్కో రేట్ వస్తుందండి.
హ్మ్.
ఈ సెవెన్ హండ్రెడ్ స్టార్ట్ అయ్యి అప్ టు థౌజండ్ వరకు వస్తాయండి.
ఓకే.
ఈ ఇది పర్టికులర్గా ఇదే ఓన్లీ పర్టికులర్గా వైట్ అండి.
ఓన్లీ వైట్ మీద వైట్ మీద డిజైన్స్ మారతాయా సార్?
అవునండి.
ఓకే.
ఇది పర్టికులర్గా మనకు వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీ పడుద్దండి.
ఓకే.
ఇందుట్లో ఇంకో డిజైన్ ఉందండి, అదొకటి ఇవ్వమ్మా. ఇదిగోండి, ఇందుట్లోనే ఇంకోటి అండి. ఇది రాసలీల అంటారండి దీని పేరు.
ఓకే. హ్మ్.
కాటన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. చక్కగా అన్ని కూడా కాంట్రాస్ట్‌లో పళ్ళు బ్లౌజెస్ వచ్చాయి.
పౌటెంజ్ అండి. శారీ మొత్తం ఇట్లా కాయద వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ అండి
హ్మ్. ఇది కూడా అంతే కదా సార్?
దాండియా స్టైల్లో ఉంటుందండి ప్రింట్.
హ్మ్.
ఇది వచ్చేటప్పటికి మనకి నైన్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీలో పడుతుంది, మన నైన్ హండ్రెడ్ పడుతుంది ఇది.
ఓకే.
ఇందులో ఏంటంటే ఒక్కో డిజైన్ బట్టి ఒక్కో రేట్ ఉంటుందండి. ఇది క్లాత్ అయితే నెంబర్ వన్ లెనిన్, మీకు మీకు ఇబ్బంది ఏం లేదు, ఎట్లయినా చేయొచ్చు.
హ్మ్. అవును. డిజైన్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది పట్టు అండి, ఇది మీనాకరీ అంటారండి.
ఓకే. హ్మ్.
ఇది ఏంటంటే డిజిటల్ ప్రింట్ అండి. ఈ క్లాత్ చాలా క్లాస్గా ఉంటుంది. ఈ డిజిటల్ ప్రింట్లో ఇప్పుడు బాగా లేటెస్ట్ అండి.
హ్మ్.
రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్.
చాలా చాలా బావుంది.
శారీ మొత్తం ఇదండి, బ్లౌజ్ ఇది ఇట్లా.
హ్మ్. ఓకే. ప్లెయిన్ వచ్చిందండి. చక్కగా వర్క్ కూడా చేయించుకోవచ్చు మీరు.
ఇందులో కూడా ఫైవ్ are six colours ఉంటాయండి.
హ్మ్.
ఇవన్నీ స్టార్టింగ్ వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీ ఒపీనియన్ దాన్ని బట్టి.
ఓకే.
ఇందులో సిక్స్ థౌజండ్ ఉంది, ఎయిట్ థౌజండ్ ఉంది. ఇది ఒకటి అండి.
ఓకే.
ఇందుట్లోనే కొత్తగా అండి ఇప్పుడు మేము ఇంకోటి బిగిన్ చేసామండి.
హ్మ్.
రేపు పండగకి వచ్చే కలెక్షన్ అండి ఇది. ఇందుట్లోనే ఈ మీనాకరీలోనే ఇంకా లైట్ వెయిట్ అండి ఇవన్నీ.
ఓకే.
మనం యాక్చువల్గా యాక్చువల్గా అయితే మనం ఓమ్లీలో హ్యాండ్ వాష్ చేసుకున్న ఏం అవ్వదు, కానీ బట్ ఈవెన్ మేము చెప్పేది కాదు, ఏం అవ్వదు ఇది. ఎట్లా ఎంతసేపు కట్టుకున్నా చీర నలగదు, బాగుంటుంది.
హ్మ్.
ఇందుట్లోనే ఈ డిజిటల్ వీవింగ్ అండి ఇది.
ఓకే.
చూడండి, పౌట్ అండి, బ్లౌజ్ బ్లౌజ్ అండి.
హ్మ్. ఓకే. పళ్ళు కలర్‌లో బ్లౌజ్ కాంట్రాస్ట్‌లో వచ్చిందండి.
శారీ మొత్తం ఎట్లా ఉంటుందండి,
శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. బావుంది.
ఫుల్లీ లైట్ వెయిట్ అండి.
ఓకే. ఇది ఎంత పడుతుంది సార్?
ఇవన్నీ త్రీ ఎయిట్ నుంచి స్టార్ట్ అయ్యండి, up to six thousand below వస్తాయండి.
ఓకే.
నేను ఒక్క రేట్ అండి మీకు ఇందులో మీకు చెప్పేదేం కాదు అది.
హ్మ్. అవును. డిజైన్‌ని బట్టి ప్రైస్.
ఇందులో ఇంకా మేము ఇవన్నీ ఏంటంటే ఏ ఏ పీస్ కాపీసేనండి లెక్క ఉంటుంది.
హ్మ్.
ఎవరు ఏది ఇస్తే డిజైన్ చేసిస్తే మేము అది.
ఓకే.
బ్రైడల్ కలెక్షన్కి వెళ్ళిపోదామండి ఇప్పుడు. మ్యారేజ్కి, గృహప్రవేశాలకి అన్నిటికీ మనకి అందరికీ సాంప్రదాయబద్ధమైన పట్టు చీరలు అన్నీ ఉంటాయండి మన దగ్గర.
ఓకే. హ్మ్.
ఇది ఇప్పుడు మీకు చూపిస్తున్నామండి.
ఓకే.
అమ్మా ఈ రెండు పట్టు చీరలు అమ్మా ఇందులో అన్నీ ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్స్లో మీకు వస్తున్నామండి.
హ్మ్.
ఇవన్నీ అంటే ఇప్పుడు త్రీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
హ్మ్.
ఇదిగోండి, ఇది కూడా మీకు వచ్చినప్పుడు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది లైట్ వెయిట్ అండి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ త్రీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, చాలా క్లాస్గా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇది కూడా ఒక్కటి ఒక్క స్టైల్ అండి, ఒక్కటి ఒక్క బార్డర్, ఒక్కటి ఒక్క విధంగా. ఇవన్నీ ఏమైనా ఈరోజు అంతా కలర్స్ అన్నీ ఫ్యాన్సీ కలర్స్గా అడుగుతున్నారండి, లైటింగ్ అంతా చూసుకోండి ఇట్లా.
అవును. హ్మ్.
ఇవన్నీ మీనాకరీ స్టైల్ అండి, ఇవన్నీ ఇట్లా ఉంటాయి.
పేస్టల్ షేడ్స్ బాగా ట్రెండ్‌లో ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. చక్కగా అన్నీ చూసుకొని బై చేసుకోవచ్చు. బోర్డర్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇప్పుడు ఇవన్నీ మీ మూడు మూడు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే.
అప్ టు మీకు ఇంకా దీంట్లో అనంతం మనం చెప్పడానికి ఏం లేదు.
హ్మ్.
ఇవన్నీ ఇట్లా ఉంటాయండి.
హ్మ్.
దీంట్లోనే ఈ ఇందులో బ్రైడల్ కలెక్షన్లోనే ఇంకా డిఫరెంట్గా కావాలనుకుంటే ఇవన్నీ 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 ఏంటంటే ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే.
ఇంకా అప్పుడు ఇట్లా ఉంటాయండి,
హ్మ్.
చూసుకోండి. ఇందులోనే ఇంకా సెల్ఫ్
ఒకదాన్ని మించి ఒకటండి. మీకు సెల్ఫ్ మ్యాచింగ్ కావాలన్నా, కాంట్రాస్ట్ కావాలన్నా.
ఏ లైలాక్ కలర్ అంటారు దీన్ని.
హ్మ్. లావెండర్, లైట్ లావెండర్ అండి.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది, క్లాస్.
హ్మ్. Yellow pink.
ఇదిగోండి, అందరూ ఇప్పుడు నాకు ఇది కాదండి, మాకు ప్లెయిన్గా ఉండాలి, చాలా బుట్టాలు ఉండాలి అనుకొని ఇప్పుడు ఇదండి. ఇప్పుడు బాగా ఫ్యాషన్.
Vintage collection.
ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
హ్మ్.
దీంట్లో కూడా సెవెన్ అండ్ ఎయిట్ కలర్స్ వస్తాయి, చూసుకోండి ఇట్లా ఉంటాయి.
ఓకే. కాంట్రాస్ట్‌లో పళ్ళు వచ్చింది.
దీంట్లో బ్లౌజ్ అండి,
హ్మ్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా యెల్లో ఉంటుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఏమో వైలెట్ కలర్.
ప్యూర్ సొసైటీ అండి, డబల్ వార్ప్ వస్తుందండి. బుట్టాలు వచ్చి మీనా మనం ఎట్లా కట్టుకున్నా కూడా చీర నలగదండి.
ఓకే.
కాదండి, ఇందులోనే ఇంకా మీనాకరీ స్టైల్లోనే ఇంకా డిఫరెంట్గా కావాలని అంటే ఇవన్నీ సొసైటీ అండి, ఫోర్ ప్లే అంటారు, ఇది చూసుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఎందాటి వరకు మనం చూసినవన్నీ ట్వెల్వ్ థౌజండ్ నుంచి అప్ టు మీకు ట్వంటీ వరకు అండి.
హ్మ్.
కాదండి మాకు ఇంకా కావాలండి అంటే ఇవన్నీ వచ్చేటప్పటికి హోల్సేల్ ప్రైస్లోనే మీకు ఇవన్నీ వచ్చేటప్పటికి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫిఫ్టీ వరకు వస్తాయండి.
ఓకే.
మీనాకరీ అండి, ఇదంతా చూసుకోండి. పైథానీ స్టైల్లో బార్డర్ వస్తుంది, మీనాకరీ డిజైన్స్ అండి.
హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్, శారీ ఒకటి నుంచి.
ఓకే. హ్మ్. బోర్డర్ కూడా బాగుందండి.
ఇందుట్లోనే ఇంకా గో ఫుల్ గోల్డ్ వస్తుందండి.
హ్మ్.
ఇది టెంపుల్ సిల్క్ అంటారండి. బార్డర్ కూడా చాలా బాగుంది.
ఓకే.
అసలు భలే ఉన్నాయండి sarees అన్నీ కూడా.
ఇంకోటి
ఇవి ఎంత పడతాయి సార్ ప్రైస్?
ఇవన్నీ ఉన్నాయండి ట్వంటీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మా దగ్గర ఫిఫ్టీ ఎయిట్ వరకు వస్తాయండి.
ఓకే.
అదే మా దగ్గర నుంచి మీరు ఎక్కడైనా బయటికి వెళ్తే మాత్రం మినిమంలో మినిమం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రానే ఉంటుంది తప్ప తక్కువ ఇదేమి రాదు.
ఓకే.
ఇదిగోండి ఇంకా ఇప్పుడు ఇది వచ్చేప్పుడు ఇది ఆఫ్ వైట్ అంటే చూసుకోండి.
బ్రైడల్ శారీ, పెళ్లి కూతుర్లకి తలంబ్రాల శారీ లాగా యూస్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ తలంబ్రాల చీర కింద అనుకోండి, ఎవరైనా అనుకోండి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇట్లాగా బాగా అడుగుతున్నారండి.
హ్మ్. అవును.
సరే
పూజలకి కూడా వాడుతున్నారు ట్రెడిషనల్‌గా అన్ని.
సరే
చాలా బాగుందండి.
ఆ బార్డర్ కానీ డబుల్ కాంట్రాస్ట్ అంటారు చూడండి.
చెక్స్ ప్యాటర్న్‌లో మనకి అంతా కూడా వీవింగ్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి పళ్ళు.
బ్లౌజ్
హ్మ్. కాంట్రాస్ట్‌లో ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. ఇది ఎంత సార్ వైట్ శారీ?
ఈ ఓన్లీ వైట్ వచ్చేటప్పటికి మీకు మామూలుగా మేమైతే ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అండి, మనకి మాత్రం తగ్గింపు అని వచ్చేటి thirty one thousand five hundred.
Thirty one thousand five hundred. Okay. బాగుందండి.
బ్రాకెట్ బాక్స్ లాగా మీకు అన్ని డిజైన్ అంటే అంటే డిఫరెంట్గా వస్తుంది.
అవును.
ఇది దీన్ని టెంపుల్ డిజైనర్స్ అంటారండి.
హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు వరకు మనం చూసిన దాంట్లో ఇదండి. ఇప్పుడు ఇంకా లేటెస్ట్లోనే ఇంకా ఫ్యాన్సీ అండి. చూడండి ఖాదీ అని, కాస్మోస్ సిల్క్ అని చెప్పి, ఇది ప్రియా అని, ఇట్లా మీకు అన్ని డిజిటల్ ఇదిగోండి వర్క్ వస్తుందండి. ఖాదీ వచ్చి దీన్ని ప్రియా అంటారు.
హ్మ్.
దీన్ని ఖాదీ స్టైల్లో వచ్చి కింద వర్క్ వస్తుంది, కింద కాంట్రాస్ట్ అట్లా వస్తుందండి.
ఓకే.
ఇది కాస్మోస్ అంటారండి, కాస్మోస్ సిల్క్ అంటారు. ఈ డిజిటల్ ప్రింట్. ఇది వచ్చినప్పుడు క్రేప్ షిఫాన్స్ అంటారండి, ఇది ఒకటండి.
హ్మ్.
ఇట్లాగే ఇదిగోండి ఇది పైథానీ బార్డర్ వచ్చి అంత బుట్ట వస్తుందండి.
హ్మ్.
ఇట్లా హరిప్రియాలని ఇది ఒకటి, ఇది ఒక మోడల్ అండి.
హ్మ్.
ఇట్లాగా మీకు ఎన్నో రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్, మీకు అత్యాధునికమైన మోడల్స్, అన్ని రకాల కొత్త కొత్త ఎప్పుడు ఏ విధంగా కొత్త కొత్త మీకు జార్జెట్స్ అనే కానివ్వండి, ఏ ఎక్కడ తయారీ ఏది ఉంటే అన్ని రకాల మీకు ఫ్యాబ్రికేషన్స్ అన్ని రకాలు మా దగ్గర ఉంటాయండి. మీకు ఏదైనా చీరలు కావాలన్నా, మీ ఇంట్లో ఏ ఫంక్షన్స్ పెట్టుకున్నా మీరు తప్పనిసరిగా విచ్చేయండి. మా షోరూమ్కి వచ్చి ఒక్కసారి మీరు విచ్చేసి మమ్మల్ని ఆనందం చేయాల్సింది ప్రార్థన. మీకు ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఇంతకే మీకు మేము రేటు రీజన్గా ఇస్తాం, క్వాలిటీ ఇస్తాం, కలర్స్ ఇస్తాం. మీరు ఏదైనా వీడియో చూస్తే మాకు ఏమైనా ఫోన్ చేసి ఆర్డర్ చెప్పినా ఫోన్ మీకు పే చేయాలి, మేము పంపిస్తామండి. కావాలన్నా హోమ్ డెలివరీ విజయవాడ వరకు అయితే హోమ్ డెలివరీ తెచ్చిమన్నది కూడా తెచ్చివ్వగలమండి. అదొక్కటి మాత్రం.
ఓకే.
My name is Hanumantharao అండి. మాది Ramya sarees, Krishnaveni market, shop number fifty seven fifty eight అండి.
Okay sir.